రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన C B news Hyderabad YouTube channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి ఘట్కేసర్ దగ్గర కొండాపూర్ విలేజ్ నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. dairyfarm నుండి పదమూడు దూడలు అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారండి. పడ్డ దూడలు అయితే పదమూడు అయితే అమ్మకానికి ఉన్నాయని, థర్టీన్ Calfs అయితే సేల్కు ఉన్నాయని చెప్పారు. వీటి ఏజ్ వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ నుంచి త్రీ ఇయర్స్ వరకు ఉంటుందని చెప్పారండి. అన్నీ కూడా మనకు క్రాస్ చేయించారండి. అన్ని కూడా అన్నిటి కూడా బుల్తోనైతే క్రాస్ చేయించారంటే వాటి వీడియోలు ఫొటోస్ కూడా వీళ్ళ దగ్గర ఉన్నాయని చెప్పారండి. వీటి రేట్ల విషయానికి వస్తే ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు చెప్తున్నారండి. ఈ పదమూడు దూడ పదమూడు పడ్డల్లో మాత్రం ఒక రెండు అయితే క్రాస్ చేపించలేదంటే మిగతా పదకొండు కూడా క్రాస్ చేయించడం జరిగిందని చెప్పారు. త్రీ ఇయర్స్ అయితే ఉంటాయని చెప్పారు. ప్రెగ్నెంట్ అయితే మీరు ఒకటి చెక్ చేయించుకోవచ్చండి. అక్కడైతే త్రీ మంత్స్ ఫైవ్ మంత్స్ ప్రెగ్నెంట్తో ఉన్న కొన్ని అయితే ప్రెగ్నెంట్తో ఉన్నాయంట. అవి అంటే అక్కడ డాక్టర్తో చెకప్ చేసుకున్న తర్వాత మీరైతే రేట్ అయితే మాట్లాడుకోవచ్చు, ఫైనల్ రేటు. వాళ్ళు చెప్పడం అయితే రైతు చెప్పడం అయితే ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ వరకు ఉంటాయని చెప్పారండి. పదకొండు దూడలు అయితే ఒకటి రెండు అయితే క్రాస్ అయితే చేపించలేదని చెప్పారండి. అన్నీ కనబడుతున్నాయి కదా, ఈ దూడలన్నీ కూడా సేల్కు ఉన్నాయండి. ఘట్కేసర్ దగ్గర అండి, మేడ్చల్ డిస్టిక్ ఘట్కేసర్ దగ్గర కొండాపూర్ విలేజ్ dairyfarm నుంచి మనకి ఈ వీడియో పంపించారండి. టైటిల్లో నెంబర్ ఉందండి, ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా డైరెక్ట్ వీడియో కాల్ కూడా చేసి చూసుకోవచ్చు. అట్లాగే డైరెక్ట్ దగ్గర ఉన్న వాళ్ళైతే వెళ్ళైతే చూసుకుని ప్రెగ్నెంట్ టెస్ట్ చేసుకున్న తర్వాత మీరైతే కొనుగోలు చేయొచ్చని కూడా రైతు చెప్పడం జరుగుతుందండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. దూరం నుంచి వచ్చే వాళ్ళు మాత్రం ఒకసారి వీడియో కాల్ చేసి చూసుకోండి, వాటి క్వాలిటీ ఎట్లా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూసుకున్న తర్వాతనే మీరైతే రావచ్చని కూడా రైతు చెప్పడం జరుగుతుంది. రేట్లు అయితే ఫిక్స్ ఏం కదండి, కొంచెం తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగింది. ఫార్టీ ఫైవ్ థౌసండ్ నుంచి అయితే ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ చెప్తున్నారు. రేట్లు అయితే తగ్గిస్తామని కూడా చెప్పడం జరిగిందండి. మొత్తం అయితే థర్టీన్ అయితే పడ్డదూడలు అమ్మకానికి ఉన్నాయి. టైటిల్ నెంబర్ ఉందండి, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.